పద్మశ్రీ వనజీవి రామయ్య ఆశయ సాధన కోసం కృషి చేస్తామన్నారు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. సీఎం రేవంత్ రెడ్డితో మాట్లాడి వనజీవి రామయ్య చిరకాల కోరికలు నెరవేర్చేందుకు ప్రయత్నిస్తానని చెప్పారు. ఇవాళ ఆయన రామయ్య మృతదేహానికి నివాళులర్పించారు. కుటుంబ సభ్యులను ఓదార్చారు. ఆర్థికంగా ఎన్ని ఒడిదుడుకులున్నా రామయ్య మాత్రం తన ఆశయం కోసం రాజీ పడలేదన్నారు. కోటి మొక్కలను నాటి వనబాంధవుడిగా పేరుగాంచారని కొనియాడారు మంత్రి పొంగులేటి.
మొక్కలు పెంచాలి అని ఈ మొక్కలతో ఉండే ప్రయోజనాలని, ఆ మొక్కలతో వచ్చే లాభాలు ప్రజలకు ఎంతుంటాయో వివరిస్తూ, ఎక్కడైతే మొక్క నాటొచ్చో చివరికి రోడ్ల సైడ్ ఉన్న ప్లేస్ను కూడా వేస్ట్ కానీయకుండా ఈ ప్రాంతాన్ని అంతా కూడా గ్రీనరీ చేసి పద్మశ్రీగా అవార్డు కూడా వారు అందుకున్నారు. చిరకాల కోరికలు కొన్ని మిగిలాయి. వారి కుటుంబ సభ్యులు, వారి శ్రీమతి గారు ఇంతకుముందు మాట్లాడినప్పుడు చెప్పారు. తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వ పక్షాన గౌరవ ముఖ్యమంత్రి గారితో మాట్లాడి వాటన్నిటినీ సాధ్యాసాధ్యాలు పరిశీలించి వాటన్నిటినీ తప్పకుండా నెరవేర్చడానికి ప్రభుత్వ పక్షాన అన్ని చర్యలు తీసుకుంటామని.